నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక చాలా రోజులుగా ఈ పెద్ద ఆయన పాపం చాలా రోజులుగా రాలే మన ముందుకు. ఇక చాలామంది కామెంట్ కూడా పెట్టారు. ఇక నేను చెప్పిన గతంలో కూడా తీన్మార్ మల్లన్నను తొలి వెలుగు రగనను తిట్టుకుంటా తిట్టడం కోసం ఛానల్ పెట్టినట్టు ఒక ప్రత్యేకించి ప్రొద్దున లేస్తే ఇదే పనిలో నిమగ్నమైన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు మీకు చూపించే వ్యక్తి. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా మన ఛానల్ ఈరోజు నైన్టీన్ కే సబ్స్క్రైబర్స్కు రీచ్ అంటే దగ్గరలో ఉన్నారు, దగ్గరలో ఉన్నాం మనం. నైన్టీన్ కే సబ్స్క్రైబర్స్కు దగ్గరగా అంటే పంతొమ్మిది వేల కుటుంబ సభ్యులకు దగ్గరలో ఉన్నాం కాబట్టి దయచేసి మన ఛానల్ని ఎక్కువ మందికి రీచ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి, నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఒకసారి. వీడియోలోకి వెళ్తే వీడియోలోకి వెళ్తే విషయం ఏంటంటే, ఇగో ఈ పెద్ద ఆయన ఈ పెద్ద ఆయన గతంలోనే తొలి వెలుగు రగనను తీన్మార్ మల్లన్నను యథావిధిగా ఇష్టం ఉన్నట్టు నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచార ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారం చేస్తూ ఉంటే తీన్మార్ మల్లన్న ఒకవైపు ఈయన ఈయన ప్రచారం ఈయన యూట్యూబ్లో సాగిస్తూ ఉన్నారు. ఏందా అంటే కానీ మరి ఎవరు ఓట్లేరు తీన్మార్ మల్లన్నకు, ఎవరు ఓట్లేరు అన్నారు. మరి ప్రేమేందర్ రెడ్డి గెలుస్తారా అంటే అది అది కూడా చెప్పలేదు, గెలుస్తారా అంటే అది కూడా చెప్పలేదు విషయం. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని లాంగ్వేజ్ మనం నేను మనం మాట్లాడేటప్పుడు అచ్చ తెలంగాణ అంటే మనం లోకల్ ఎట్లా మాట్లాడుకున్నాం అట్లా రావచ్చు, దాన్ని తప్పు అనుకోవద్దు. ఇక మనం మీడియా లాంగ్వేజ్గా మాట్లాడాలంటే కొంచెం చాలా కష్టమవుతుంది కొన్ని. ఇక అయితే ఎవరు గెలుస్తారా అంటే ఎవరు గెలుస్తారని చెప్పలే. తీన్మార్ మల్లన్న మంచోడు కాదు. ఇది ఎత్తుకున్న నినాదంలో ఒక వ్యక్తి ఈయన, ఈ పర్సన్, ఈ పెద్ద ఆయన. మరి ఇక నేను చెప్తా ఈ పెద్ద ఆయన సంగతి ఏందనేది. లక్ష సబ్స్క్రైబర్స్ అయ్యేదాకా తీన్మార్ మల్లన్నను తొలి వెలుగు రగనను ఇష్టం ఉన్నట్టు తిట్టిండు. అందులో ఒక అందులో తిట్టిన వ్యక్తులలో ఒక ఒక వ్యక్తి ఇంపార్టెంట్ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇగో ఈ వ్యక్తి. ఇక ముఖ్యంగా ఈయన ఛానల్ ఇలా ఇద్దరిని తిట్టడానికి కోసమే పెట్టుకున్నట్టుగా నడిపించిండు. అయితే ఇప్పుడు ఈయన ఈయన ఏమంటాడు, తీన్మార్ మల్లన్న పై పుప్పాల సంచలన కామెంట్స్, సంచలన వ్యాఖ్యలు. ఒకవైపు బీసీ నినాదం, మరోవైపు రేవంత్ రెడ్డి అంటే భయం. ఈ రేవంత్ రెడ్డి అంటే తీన్మార్ మల్లన్న భయపడుతున్నాడట ఈయన చెప్పే అంశం. మరి ఏం చెప్తుండో ఏం కదా అనేది వీడియోలోకి వెళ్ళే ముందు పూర్తిగా వినే ముందు మరొకసారి చెప్తున్నాం, మన నైన్టీన్ కే సబ్స్క్రైబర్స్ అంటే మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ పంతొమ్మిది వేల సబ్స్క్రైబర్స్కు దగ్గరలో ఉన్నారు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. అయితే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈయన ఏం మాట్లాడిందో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. ఈయన సంస్కారవంతంగా మాట్లాడితే మనం కూడా సంస్కారవంతంగానే మాట్లాడదాం, దానిలో తప్పేం లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీ రేవంత్ రెడ్డి తర్వాత నిజంగా ఒక తెలంగాణలో ఒక ఎమ్మెల్సీ ఒక తీన్మార్ మల్లన్ననే ఉన్నాడు అన్నట్టు వీళ్ళ ప్రశ్నల వర్షం కురుస్తూ ఉన్నది. ప్రశ్నల వర్షం అంటే ప్రశ్నల వర్షం ఏం కాదు, పెద్ద వర్షాలు ఏం కాదు. కాకపోతే వీళ్ళకు మింగలేక మంగళవారం అన్నట్టు వీళ్ళ కథ ఇట్లున్నది. ఒకసారి ఇందాం, పూర్తిగా విన్న తర్వాత కౌంటర్ వేసే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే పూర్తిగా వినండి అది.
కానీ రేవంత్ రెడ్డి జోలికి పోవాలంటే నీకు లాగు దడతాంది. నీకెందుకు? ఎందుకు మరి రేవంత్ రెడ్డి ఏమైనా లాగులల్లా తొండలు దొరకొడతారని భయపడతావా? బీసీ పోరాటం అంటే ఫస్ట్ నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డిని దింపి బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేయ. అక్కడ నీకు ఆప్షన్ ఉన్నది. నీకు దమ్ముందా అని అడుగుతున్నాను. నరేంద్ర మోడీ కంటే నీకు ఎక్కువ సంపాదన అంటారు. ఇప్పుడు దాని గురించి ఏం చెప్తావు? ఒక ప్రధానమంత్రి, మూడు సార్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కంటే మించిన సంపాదన నీ దగ్గర ఉన్నది. తీన్మార్ మల్లన్న ఒక వీడియోలో కులం పేరుతో విషం చెమ్ముతున్నారనే ఒక క్యాప్షన్ చదువుకుంటూ, అది వెలుగు పత్రికలు వచ్చిన క్యాప్షన్ చదువుకుంటా, ఇలా ముగ్గురు ఉన్నారు, మిగతా ఇద్దరు ఏంటంటే అంత వెటకారం అవసరం లేదు, బీజేపీ అన్నా ఆర్ఎస్ఎస్ అన్నా మీకు అంత వెటకారం అవసరం లేదు, ప్రతి ఒక్కరికి సురుకు పడుతుంది ఎప్పుడోసారి, ఎవ్వరు తోపులు కాదు. రెండవది ఏంటంటే ఎవరి మతం వాళ్ళది. తీన్మార్ మల్లన్నకు నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా, దయచేసి మిత్రులారా ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి. మీరు సాధ్యమైనంత వరకు చాలా మందికి కూడా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, నిన్నటి రోజున తీన్మార్ మల్లన్న వార్తలు చదువుతాను లైవ్ లో. వార్తలు చదువుకుంటా ఈ కులం పేరుతో విషం చిమ్ముతూ సమాజంలో కొంతమంది కొన్ని పార్టీలు రాజకీయం చేస్తానని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఒక సందర్భంలో అన్నారని చెప్పేసి ఒక వార్తను చదివింది. మరి వాస్తవానికి ఆ వార్త ఏంటిది, ఆయన మాట్లాడిన మాటలేంటి? నిన్ను బీసీ సంఘం పెట్టుకోవద్దని అంటే కులం పేరుతో అన్నాడు. బీసీ అనేది కులం కాదు, బీసీలో కులాలు ఉంటాయి. బీసీ అనేది ఒక కులం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చదువుకున్నోనివి, ఈ పక్కకో ఇద్దరు, వాడు నవ్వుతాడు, వాడు మాట్లాడతాడు, ఇది పద్ధతి నాకు నచ్చలే. నేను చాలా రోజులే మీ గురించి మాట్లాడతలేను.
ఇక చెప్దాం, ఈ స్టోరీ అంతా చెప్దాం. కానీ అయితే నరేంద్ర మోడీ ఏమన్నాడంటే ఆ పేపర్లో, వెలుగు దినపత్రిక పేపర్లో నేను క్లియర్గా చెప్తా వినండి ఒకసారి మిత్రులారా, దయచేసి ఈ వీడియోను వీలైనంత వరకు చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. నరేంద్ర మోడీ ఏమంటాడంటే కులాల పేరుతోని కులాల పేరుతోని విషం చిమ్ముతున్నారు అని, కొన్ని కొన్ని పార్టీలు కులాల పేరుతో విషం చిమ్ముతున్నారని. అంటే ఈయనకు పూర్తిగా క్లారిటీ అర్థం కానట్టుంది. నేను క్లారిటీ చెప్తా విను ఈ వీడియోలో. కులాల పేరుతో విషం చిమ్ముతున్నారంటే ఇక్కడ విషయం అంశం ఏంటంటే అంశం ఏంటంటే బీసీల బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాల జనాభా ఎంత అనేది ఇక్కడ అంశం, టార్గెట్. విషయం ఏంటంటే టార్గెట్ అది ఇక్కడ మతానికో సంబంధించిందో లేకపోతే కులాన్ని కించపరచడానికో ఇక్కడ మాట్లాడింది కాదు. విషయం ఏంటంటే బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నాయి, ఈ కులాలలో జనాభా ఎంత ఉంది అసలు, ఇది అంశం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా తీసుకున్న అంశం ఏంది, ఈ బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, బీసీలలో ఎన్ని కులాలు అని ఈ లెక్క ఎంత, లెక్క లెక్క దీన్ని లెక్క తీసే ప్రయత్నం చేస్తా ఉన్నది. మేము తలకాయ లెక్క పెడతామని నరేంద్ర నరేంద్ర మోడీ గారికి సవాల్ విసిరినట్టు మన నరేంద్ర మోడీకి సవాల్ విసిరినట్టు రాహుల్ గాంధీ చెప్పిండు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది. అంటే బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామంటే ముందుగా బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఏ కులం ఎంత లెక్క ఉందనేది తెలుస్తుంది కదా. దాని గురించే ఇక నరేంద్ర మోడీ దాన్ని ఉద్దేశించే, అంటే కులాల పేరిట చిచ్చు పెడుతురని, కులాల పేరిట కుంపటి పెడుతురని ఏది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నారు. మరి నిజంగా ఈ బీసీలలో ఉన్న కులాలు వెనుకబడిపోతున్నాయని ఎందుకు మాట్లాడతలేడు నరేంద్ర మోడీ?
నీకు ఇలా బీజేపీ గురించి మాట్లాడితేనే నీకు ఏదో సిర్రు అన్నది అది ఏదో మాట్లాడుతున్నావు కదా. బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని కులాలు ఇంతవరకు గేటు దాకలే, అసెంబ్లీ గేటు దాకలే అని ఎందుకు మాట్లాడుతున్నాడు నీ నరేంద్ర మోడీ? అంశమును పక్క ఒక ఒక టాపిక్ను డైవర్ట్ చేసేందుకు ఈయన నాట తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేసిన బీసీ నినాదం ఎత్తుకున్న నేను మా వాడే తీన్మార్ మల్లన్న నువ్వు ఏ విధంగా సపోర్ట్ చేసినావు, తీన్మార్ మల్లన్నను ఏ విధంగా తిట్టినావు? నిజంగా గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఒక వైపు నేను లైవ్లు పెట్టి ప్రోగ్రాములు చేస్తూ ఉంటే ఈయన అర్ధరాత్రి లైవ్ పెట్టి ఈయన ఆ పోరడు ఏదో వాగుతున్నాడు, అది ఇది తీన్మార్ మల్లన్న గెలిచే అవకాశం లేదన్నాడు కదా. ఒక బీసీ బిడ్డ అయి ఉండి ఒక బీసీ బిడ్డకు సపోర్ట్ చేయకుండా ప్రేమేందర్ రెడ్డికి ప్రేమేందర్ రెడ్డి బీజేపీ పార్టీ నుంచి గెలుస్తూ ఉంటా బీజేపీ పార్టీ నుండి గెలుస్తూ ఉంటాడని చెప్తావు. ఎన్ని అసలు ఎవరు కోటేయాలని కూడా చెప్పలే. వాస్తవానికి ప్రేమేందర్ రెడ్డికి మొత్తం బీజేపీ హవా నడుస్తుందని చెప్పిండు. మరి ప్రేమేందర్ రెడ్డికి వచ్చిన ఓట్లేంటి? ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఈయన ఏమంటాడు మళ్ళా ఇంకొక విషయం ఏమన్నాడంటే ఒక ఎమ్మెల్సీ కట ఒక ఎమ్మెల్సీ కట ముఖ్యమంత్రిని సీఎం దించే స్థాయి ఉంటుంది. ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీకి ముఖ్యమంత్రిని దించి వేరే బీసీ సీఎంని ఎక్కించేంత అది ఉంటుంది. ఇప్పుడు అర్హత ఉంటుందా? అర్హత అంటే ఇప్పుడు దించే అవకాశం ఉన్నది అంటండి, అవకాశం ఉంటుంది అట్లా. ఒక ముఖ్యమంత్రిని దిగిపోమని నిజంగా దించి లేకపోతే రాష్ట్రపతి లేకపోతే ఎట్లా ఒక సీఎంని దించాలంటే ఎన్ని ఎన్ని కావాలి, ఎన్ని ఎన్ని ఉంటాయి? ఇంత కామన్ సెన్స్ లేకుండా వీడియోలు చేస్తే కనీసం తెలుసు అంటే వీడియోలు నీ వీడియోలు చూసేటోళ్ళకన్నా అర్థం కావాలి విషయం ఏందన్నది. నీ వీడియోలు చూసేటోళ్ళకన్నా అర్థం కావాలి. ఒక బీసీ అంటే బీసీల కోసం కొట్లాడుతున్నాడు. అయితే విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్న కొట్లాడకపోతే నువ్వు కొట్లాడు. తీ ఒకవేళ నిజంగా తీన్మార్ మల్లన్న దగ్గర నీ దగ్గర అంత సబ్జెక్ట్ ఉంటే తీన్మార్ మల్లన్న కాదని నువ్వే బీసీల గురించి తిరిగేటోనివి. అక్కడ విషయం ఏంటంటే నీకు బీసీల గురించి తెలియదు, బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి తెలియదు, బీసీలకు ఎట్లా నష్టపోతున్నారు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ప్రకారం ఏ ఏ విధంగా నష్టపోతున్నారు అన్నది క్లారిటీగా నీకు తెలియదు పెద్ద ఆయన. నేను చెప్తున్నాను, నువ్వు తెలిస్తే నువ్వే ముందుగా అందుకుంటున్నావు బీసీ నినాదం. ఈయన బీసీల గురించి కొట్లాడుతున్నట, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాడట. బీసీల గురించి తీన్మార్ మల్లన్న కొట్లాడుతాను, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నా, నా నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇప్పుడు క్రిస్టియన్ స్కూల్లో ఇప్పుడు మీరు భక్తు హిందూవాదం గురించి మాట్లాడేటోడు మరి క్రిస్టియన్ స్కూళ్ళలో ఎందుకు చదవడం? మీరు మాట మాట్లాడితే మీరు మాట మాట్లాడితే ఇప్పుడు చదవని రా ఇప్పుడు క్రిస్టియన్ స్కూల్లో చదవద్దని రాజ్యాంగంలో రాసి ఉందంటే మరి ముస్లింలను వ్యతిరేకించమని రాజ్యాంగంలో రాసి ఉందా ఎక్కడన్నా? ముస్లింలను వ్యతిరేకించమని ముస్లింల పేరు చెప్పుకుని బతకడమని రాజ్యాంగంలో రాసి ఉంది ఎక్కడన్నా? మాట మాట్లాడితే ముస్లింలు హిందువులు ముస్లింలు హిందువులు ఎనభై రెండు శాతం ఉన్న హిందువులు అడ్డగోలు ట్యాక్సులు కడతా ఉంటే పెట్రోల్ పైన పన్ను పన్నులు వేస్తూ ఉంటే వీళ్ళకు తగ్గించే యోచన లేదు. కానీ కానీ ఇప్పుడు మాట మాట్లాడితే హిందువులు ముస్లింలు అని మాట్లాడతారు కదా, ఎక్కడన్నా రాజ్యాంగంలో రాసి ఉందా హిందువులు ముస్లింలు కొట్టుకోవాలని? రాజ్యాంగంలో కన్నా రాసి ఉన్నదా? అది విషయం చెప్పాలి. ఎందుకంటే నువ్వు తీన్మార్ మల్లన్న గురించి ఇరగదీస్తావనా పరగదీస్తావనా కాదు, నువ్వు బీసీ నినాదం తీన్మార్ మల్లన్నతో కాకపోతే నువ్వు ఎత్తుకో, అది విషయం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా ఎంత నష్టపోతున్నారు బీసీలు అంటే తీన్మార్ మల్లన్న చెప్పేది కరెక్ట్ కాకపోతే నువ్వు ఎత్తుకో, అంతేగాని ఇక పిక పక్క పక్క కాదు. విషయం ఏంటంటే నవ్వుల పాలవుతున్నాయి బీసీల బతుకులు నవ్వుల పాలవుతున్నాయి. అక్కడ విషయం ఏంటంటే కులాల పారిగా ఇక్కడ లెక్కలు తీస్తున్నది కాబట్టి బీజేపీ కదులుతున్నాయి, ఏర్లు కదులుతున్నాయి బీజేపీకి. ఈయన నరేంద్ర మోడీ గారు, ఈయన నరేంద్ర మోడీని తిడితే ఈయనకు రేషం వచ్చిందట. మరి మాకు కూడా రేషం వస్తుంది. బీసీల గురించి తక్కువ చేసి మాట్లాడితే మాకు కూడా రేషం వస్తుంది. నువ్వు ఆ రోజు మాట్లాడలే ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో నువ్వేం మాట్లాడినావు? హన్మకొండ కస్తే హన్మకొండ తీన్మార్ మల్లన్న వెంబడి ఎవ్వరు లేరు. ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? రెడ్డిలను ఎదిరించి గెలిచిందంటే గెలిస్తే కదా తెలిసేది ఎవరిని ఎదిరించి గెలిచిండు ఏందనేది కథ. చివరి నిమిషం దాకా ప్రయత్నం చేసిరు మీరు, దుష్ప్రచారాలు చేసుకుంటా. మళ్ళీ ఇలా మా బీసీ అని మాట్లాడుతున్నావు. అసలు వెనుక ఏమున్నది ఏం లేదు అనేది తెలియకుండా, వెనుక ఏం జరుగుతుందని తెలియకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా వీడియోలు చేసేటప్పుడు కొంచెం వెనుక ముందు చూసుకొని మాట్లాడాలి. ఒక ఎమ్మెల్సీకి ముఖ్యమంత్రి స్థాయి దించి వేరే అభ్యర్థిని కూర్చోబెట్టే స్థాయి ఉంటుందానే? చెప్పుడు మాటలు ఈ మాటలు కాకపోతే వీళ్ళు మా ఊరోళ్ళే మా ఊళ్ళే వీళ్ళు మా అది ఆ విషయాలు కాదు. ఆడ విషయం ఏంటంటే సబ్జెక్ట్ చెప్పు నువ్వు ఫస్ట్. తీన్మార్ మల్లన్న కాకపోతే మీరు ఎత్తుకోను మీరు ఎత్తుకోండి. ఈ పెద్ద ఆయన విషయం ఏంటంటే కెమెరా ఇటు పెట్టిండు. ఇంకో కామెడీ ఏంటంటే కెమెరా ఇటు దిక్కున్నది, ఈయన ఇటు చూసుకుంటే చెప్తాను. ఇప్పుడు కెమెరా ఇటు పెట్టి నేను తీన్మార్ మల్లన్న ఇటు చెప్తాను, మరి నాకు అదేందో నాకు అర్థం కాదు. ఫస్ట్ పెద్ద ఆయన నేను ఒకటే విషయం చెప్తున్నా, అంత ఆ గతంలో కూడా మాట్లాడినా ఇప్పుడు కూడా మాట్లాడతాను, మాట్లాడడానికి ఏమైనా భయపడతలేని విషయం ఏంటంటే నువ్వు కెమెరా యాంగిల్ ఫస్ట్ ఎటు చూస్తున్నావు అనేది ఒక్కసారి నువ్వు చూసుకో, నీ నీ వీడియోలో నువ్వు చూసుకో. మరి నువ్వు బిల్డర్ ఓ రియల్ ఎస్టేట్ ఓ నువ్వు కంప్యూటర్లు అమ్ముకుంటావు అమ్ముకో, కానీ విషయం ఏంటంటే నువ్వు తాపుకోసారి రాచుకుంటా తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుకుంటా తెలంగాణలో ఒక తెలంగాణలో ఒక ముఖ్య సీఎం తర్వాత అభ్యర్థి ఎవరన్నా ఉన్నారంటే మళ్ళీ తీన్మార్ మల్లన్నే చూపెడుతున్నారు వీళ్ళు, తీన్మార్ మల్లన్ననే చూపెడుతున్నారు. ఇక్కడ విషయం తీన్మార్నే మల్లన్ననే చూపెడుతున్నారు. అంటే ఒక సీఎం స్థాయికి తీసుకుపోతున్నారు మీరు. గతంలో పల్లారేశ్వర రెడ్డి ఒకడు ఒకడు అడిగిన దాఖలు లేవు, ప్రశ్నించిన దాఖలు లేవు, కనీసం పల్లారేశ్వర రెడ్డి ఇక్కడ కనబడ్డా కూడా దాఖలు లేవు. ఇలా మల్లన్న మాట్లాడుతూ ఉంటే మల్లన్న జర్నలిస్టు, మల్లన్న నువ్వు రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడు జర్నలిస్ట్ కావద్దని ఉందా, లేకపోతే జర్నలిస్ట్ రాజకీయ నాయకుడు కావద్దని ఉందా? ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా? దయచేసి మిత్రులారా నేను ఒకటే చెప్తా ఉన్నా, మాట్లాడితే మీరు మాట్లాడండి, లేకపోతే తీన్మార్ మల్లన్నకు అవకాశం ఇవ్వండి. మల్లన్న మాట్లాడుతుంది కాబట్టి మీరు అవకాశం మీకు ఉన్నది కదా, మీకు సోషల్ మీడియా వేదిక ఉన్నది కదా, మీకు ఛానల్ ఉన్నాయి కదా, మీరు కొట్లాడే ప్రయత్నం చేయండి బీసీలకు అన్యాయం జరుగుతుందని. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒక్కడు మాట్లాడితేనే దానికి కౌంటర్ వేయాలా? మీరు మాట్లాడలేరా బీసీల గురించి? అంటే తీన్మార్ మల్లన్న ఒకటి చెప్తే తీన్మార్ మల్లన్న ఒకటి మిస్టేక్ అయితే దాని గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నదా? లేకపోతే తీన్మార్ మల్లన్న భక్తు మీ మీ మీద మాట ఎడుతున్నాయి ఏమన్నా? మనకు కానప్పుడు సపరేట్ ఉండాలి, మనకు సబ్జెక్టు ఉన్నప్పుడు సపరేట్ ఉండాలి అంతే. కొట్లాటోని కొట్లాడిని కొట్లాటోని కొట్లాడిని కదా. దయచేసి మిత్రులారా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ పంతొమ్మిది వేల సబ్స్క్రైబర్స్కు దగ్గర ఉన్నారు కాబట్టి మన అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఈ వీడియోని మీ ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంది? నిజంగా బీసీల పైన అసలు తీన్మార్ మల్లన్న ఈ కులాల పేరుట చిచ్చుపడుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని మాట్లాడిన వ్యాఖ్యలపైన తీన్మార్ మల్లన్న మాట్లాడింది కదా, నిజంగా దీని అభిప్రాయం మీ మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలిసే తెలిపే ప్రయత్నం చేయండి. ఉంటామని.